ఇప్పుడు రాజశ్యామల హోమాలు కేసీఆర్ గారు ఎంత నివర్తించారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఫస్ట్ టైం ఎంత చేశారండి, ఆయన చాలా రోజులు చేశారు. ఆయన 11 డేస్ చేశాడు.
అవును.
మొన్న 3 రోజులు చేశారు, తక్కువ చేశారు. ఆ యోగానికి ఆయనకు అసలు నిజాన్ని చెప్పాలంటే ఆయనకు ఉంది, ఆయనకు రాజకీయ యోగం బ్రహ్మాండంగా ఉంది. కానీ ఆ హోమం తక్కువ రోజులు చేశారు. 3 డేస్ చేశారు పోయినసారి.
ఓకే.
పోయినసారి 11 డేస్ చేశారు. అప్పుడు పెద్దగా చేశారు హోమాలు, మీకు గుర్తుందో లేదో.
అవును. అవును.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి అప్పుడు ఆయనకు అమ్మవారి దగ్గర నుంచి కలశం తీసుకొచ్చావని.
అసలు వాటితోనే పాపులర్ అయినాయి ఈ హోమాలు అనేవి. అక్కడి నుంచే తెలిసాయి మనకి. అయితే ఇప్పుడు పర్టికులర్గా సర్పంచ్ ఎన్నికలు అనేవి వస్తున్నాయి కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి ఒకవేళ రాజశ్యామల హోమాలు యాగాలు నిర్వహించాలి అనుకుంటే మనం ఎన్ని రోజులు చేసుకోవాలి? అలానే దీనిలో అసలు ఎవరికి తెలియని సీక్రెట్ కూడా ఏదో ఒకటి దాగుండి ఉంటుంది నాకు తెలిసి, ఒక రహస్యం. ఎందుకంటే ఇంత పాపులర్ అవ్వటానికి, ప్రతి ఒక్కరూ చేయించుకోవటానికి రీజన్ అసలు ఏ పద్ధతిలో చేయించుకోవాలనుకుంటా?
అంటే అది దక్షిణాచారం అండి.
ఓకే.
దక్షిణాచారం పద్ధతి ఉంటుంది. వామాచారము దక్షిణాచారము రెండు ఉంటాయి. అంటే మన సైడ్ ఎక్కువ దక్షిణాచారం నడుస్తుంది. అంటే వామాచారం అంటేనేమో బలి ఇవ్వటము అంటారు, దక్షిణాచారం అంటేనేమో గుమ్మడికాయ కొడతారు, ఈ విధంగా చేస్తారు. అంటే మన దగ్గర ఏంటంటే అసలు రాజశ్యామలకు నన్ను అడిగితే వామాచారం అవసరం లేదు, అంటే బలి ఇవ్వటం అన్నట్టు అది అవసరం లేదు.
ఓకే.
సర్పంచ్ ఎలక్షన్స్ ఎవరున్నా కూడా ఎలాంటి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కాబట్టి, అంటే కొత్త కొత్త వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు దక్షిణాచారం ప్రకారం మనం చేపిస్తాము. ఎప్పుడు ఎప్పుడు అంటే ప్రతి అమావాస్యకి నడుస్తుంది, ప్రతి పౌర్ణమికి నడుస్తుంది మన దగ్గర.
ఓకే.
ప్రతి అంటే ఆ 2 రోజులు అమావాస్య పౌర్ణమి 2 రోజులు మేము ఈ రాజశ్యామల హోమాలు నిర్వర్తిస్తున్నాము. అంటే ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్స్ చేసిన వాళ్ళే రావాలి పాల్గొనాలనేది ఏం లేదమ్మా. ఎవరైనా ఇప్పుడు కొత్తగా ప్రయత్నం చేసే ప్రతి పనిలో కూడా బిజినెస్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఉదాహరణ సినీ ఇండస్ట్రీ వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఎంత చేసినా కూడా ఏముంటుందంటే ఆఫర్స్ రాక కొంచెం వెనకబడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా రాజశ్యామల అమ్మవారు చాలా బాగా చాలా మంచి విధినిస్తారు.
ఓకే.
అంటే రాజశ్యామల ఎవరైనా సరే అండి, అమ్మవారిని మొక్కుకున్న వాళ్ళు వెనకపోయిన వాళ్ళు ఎవరూ లేరు. రాజ్యం ఏలటము అంత విధిగా ఉంటుంది అన్నట్టు. అంటే ఉద్యోగము, మన పిల్లలకు చదువు రావాలన్నా, బిజినెస్ మంచిగా నడవాలన్నా కూడా, ఉన్నత పదవులు రావాలన్నా, ఇప్పుడు కొంతమంది చూడండి ఉద్యోగాలు చేస్తారు కానీ ఎంత నేను 15 years నుంచి చేస్తున్నానండి, అదే ఫీల్డ్లో ఉంటున్నాను, నాకు ఇంకా గ్రోత్ లేదు, ఇంకా నాకు ప్రమోషన్ ఇవ్వట్లేదు, నన్ను గుర్తించట్లేదు అని అంటారు. అది కూడా వెనకబడటమే. అట్లా ఒక 5 years నుంచి కొంతమంది ఏంటంటే 1-2 yearsలోనే ప్రమోషన్స్ తీసుకుని వెళ్ళిపోతుంటారు.
రైట్.
అంటే వాళ్ళకి ఆ యోగం ఉన్నా మీకు ఆ యోగం లేకపోవటం, అట్లా యోగాలు తక్కువగా ఉన్న వాళ్ళకు ఈ రాజశ్యామల హోమం చేయించుకోవడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇంకా హోమానికి రావచ్చి కూర్చోవాల్సిన అవసరం లేదు. అమ్మవారి మంత్రాలు రాజశ్యామలను మీరు నెట్లో కొట్టినా దొరుకుతుంది. మీరు ఆ మంత్రం చదువుకున్నా కూడా రోజుకు 3 times 4 times చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి వృద్ధిలోకి వస్తారు, రాజ్యం మేలుతారు, ఉన్నత పదవులు వస్తాయి, బిజినెస్ బాగుంటుంది, మీకు అనుకున్న విధంగా మీరు ముందుకు వెళ్తారు.
ఓకే.